నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృషి పట్టుదలతో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు శ్రమించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ విద్యార్థులకు ఉద్బోధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు సోమవారం స్థానిక జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాల్లో జిల్లా కలెక్టర్, జిల్లా S P R Gangadhar Rao, joint collector Geetanjali శర్మతో కలిసి షైనింగ్ స్టార్స్ పేరిట రెండు వందల ఒకటి మంది విద్యార్థులకు అవార్డులు అందించారు. ఈ అవార్డుల్లో భాగంగా విద్యార్థులకు ఇరవై వేలు నగదు, ఒక మెడల్, ప్రశంసా పత్రం అందజేశారు. పదవ తరగతిలో ఐదు వందలు మార్కులకు పైగా సాధించిన విద్యార్థులకు, అలాగే ఇంటర్మీడియట్లో ఎనిమిది వందల ముప్పై మార్కులకు పైగా సాధించిన విద్యార్థులకు ఈ అవార్డులు అందించి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎంతో కష్టపడి మంచి మార్కులు సాధించారని అభినందించారు. ప్రపంచంలో ఎంతో మంది కృషి, పట్టుదలతో గొప్ప విజయాలను అందుకున్నారని, అలాంటి వారిని ఆదర్శంగా తీసుకుని తమ లక్ష్యాలను సాధించాలన్నారు. సైకిల్ ప్యూర్ అగరబత్తి నారాయణరావు, రిలయన్స్ కంపెనీ అధినేత ధీరుభాయ్ అంబానీ, ఆపిల్ కంపెనీ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్, శ్వేత విప్లవం పితామహుడు వర్గీస్ కురియన్ తదితర గొప్ప వ్యక్తుల విజయగాథలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విద్యార్థులకు వివరించి వారిలో స్ఫూర్తిని నింపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను గుర్తించి వారిని ఉన్నత లక్ష్యాల వైపు పయనించేలా తగిన ప్రోత్సాహం అందించడమే ఈ అవార్డుల ముఖ్య ఉద్దేశం అన్నారు. ప్రస్తుత జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ విలువలపై ఒక మంచి పుస్తకాన్ని రాశారని, ఎలాంటి స్వలాభం ఆశించకుండా సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సిద్ధమయ్యే ఆశావహులందరికీ ఆయన ఆ పుస్తకాన్ని ఉచితంగా అందించారని, అలాంటి వ్యక్తులను విద్యార్థులు ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశించారు. జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ మాట్లాడుతూ పదో తరగతి, ఇంటర్మీడియట్ చదువులు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నత చదువులు చదివేందుకు సరైన నిర్ణయాలు తీసుకోవాలన్నారు. ఈ విషయంలో తల్లిదండ్రుల నిర్ణయాలే కాకుండా ప్రస్తుత ప్రపంచంలో ఉన్న అవకాశాలను బేరీజు వేసుకుని సొంత నిర్ణయాలు తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపేందుకు జెడ్పీ ఆవరణలో ఏర్పాటు చేసిన కలల కుటీరం అనే స్టాల్ను వారు సందర్శించారు.
విద్యార్థులు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారో వారి స్వహస్తాలతో రాసిన లేఖలను ఆసక్తిగా చదివారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి పీవీజే రామారావు, ఆర్ఐ సాల్మన్ రాజు, కూటమి నాయకులు బండి రామకృష్ణ, గురుమూర్తి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. పెడన మున్సిపల్ కమిషనర్ మన్నం గోపాలరావును బదిలీ చేశారు. బదిలీపై ఆయనను machilipatnam మున్సిపల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ కమిషనర్గా నియమించారు. కాగా గోపాలరావు స్థానంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న ఎల్ చంద్రశేఖరరెడ్డిని పదోన్నతిపై పెడన మున్సిపల్ కమిషనర్గా నియమించారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. యోగాడేను పురస్కరించుకుని యోగా ప్రాధాన్యతను తెలియచేస్తూ మున్సిపల్, రెవెన్యూ, పంచాయతీ రాజ్ శాఖల ఆధ్వర్యంలో సోమవారం పెడన పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఏఎంసీ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ర్యాలీలో పాల్గొన్న ఉద్యోగులు యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, యోగాడేలో అందరూ పాల్గొనాలని నినాదాలు చేశారు. కమిషనర్ మన్నం గోపాలరావు, తహసీల్దార్ అనిల్ కుమార్, ఎన్డీఓ అరుణకుమారి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళలు, మెప్మా ఉద్యోగులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కలెక్టరేట్ సమావేశపు హాలులో సోమవారం ప్రజల నుంచి D R O Chandrasekhararao, K R R C deputy collector Sridevi, R D O Swathi ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాలకు చెందిన పలువురు బాధితులు తమ సమస్యలపై ఆర్జీలు సమర్పించారు. కాగా కలెక్టరేట్ వద్ద బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి గ్రామానికి చెందిన అర్జా నాగబాబు తమ భూమి అన్యాక్రాంతమవుతున్నా రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. machilipatnam రాబర్టుసన్పేటలో వేంచేసియున్న పర్వతవర్ధని రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం రాత్రి వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ప్రధాన అర్చకుడు ఘంటసాల భాస్కర శర్మ, వేద పండితులు కాశీనాథుని పూర్ణబాపేశ్వర శర్మలు కార్యక్రమాలను నిర్వహించారు. వందలాది భక్తులు పాల్గొన్నారు. machilipatnam రంగనాయక స్వామివారి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి ఉత్సవ విగ్రహాలను మేళతాళాలతో నగర వీధుల్లో ఊరేగించారు. కోనేరు సెంటర్ నుంచి చల్లరస్తా సెంటర్ వరకు తెనాలికి చెందిన భజన బృందం కోలాటాలు, తీన్ మార్లు, సన్నాయి వాయిద్యాలతో ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. సంప్రదాయ సిద్ధంగా స్వామివారికి విష్ణు సహస్రనామ పారాయణలు జరిపారు.
సెకండరీ గ్రేడు టీచర్లకు మాన్యుయల్గా బదిలీల కౌన్సిలింగ్ నిర్వహించాలంటూ సోమవారం ఉపాధ్యాయ సంఘాల నాయకులు నిరాహార దీక్షలు నిర్వహించారు. వెబ్ కౌన్సిలింగ్ వల్ల సెకండరీ గ్రేడ్ టీచర్లు తీవ్రంగా నష్టపోతారని దీక్షల్లో పాల్గొన్న ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ శిబిరంలో యుటిఎఫ్ నాయకులు B Kanakarao, Sundarayya, K Umamaheswararao, A P T F నాయకులు లంకేష్, సత్యనారాయణ, పాండురంగ ప్రసాద్, సుబ్రహ్మణ్యం, రాధిక, ఇవి రామారావు, ఎస్టీయు నాయకులు చంద్రశేఖర్, ఏపీటీఎఫ్ నాయకులు తమ్ము నాగరాజు, ఏపీపీటీఏ నాయకులు యార్ అస్లాం, పీఆర్టీయు నాయకులు పి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు శిబిరంలో మాట్లాడారు. ఉమ్మడి కృష్ణాజిల్లాలో దాదాపు నాలుగు వేల మూడు వందల మంది సెకండరీ గ్రేడు టీచర్లు బదిలీల కోసం దరఖాస్తు చేసుకున్నారని సంఘనాయకులు పాండురంగ వరప్రసాద్, తమ్ము నాగరాజు, ఉమామహేశ్వరరావులు అన్నారు. ఎన్నికల ముందు టీచర్లకు ఏ విధమైన ఇబ్బందులు కలుగనీయమని నారా లోకేష్ వాగ్దానం చేశారన్నారు. ఈ వాగ్దానాన్ని నిలుపుకుని టీచర్లకు న్యాయం చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఉద్యమిస్తున్నారని, సమస్య జటిలతను ప్రభుత్వం గుర్తించి వెంటనే పరిష్కార దిశగా ముందుకు రావాలన్నారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని machilipatnam నగర పాలక సంస్థ కమిషనర్ బాపిరాజు పేర్కొన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆయుష్ ఆధ్వర్యంలో లక్ష్మీటాకీసు సెంటర్ నుంచి జడ్పీ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ ఈ ర్యాలీని ప్రారంభించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ machilipatnam ప్రజలు యోగ సాధన చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇంటర్ బోర్డు అధికారి సాల్మన్ రాజు, నోబుల్ కళాశాల ప్రిన్సిపాల్ స్టీవెన్సన్, స్టార్ కళాశాల principal Aditya, star school principal Ayyappa Swamy, municipal manager Prasad, lady Yamtil, star school విద్యార్థులు పాల్గొన్నారు. మంగినపూడి బీచ్ ఫెస్టివల్లో పదిహేను లక్షల మంది పర్యాటకులు వచ్చారని, మంగినపూడి బీచ్ యొక్క ప్రాభవాన్ని దేశం నలుమూలలా చాటి చెప్పేందుకు అవకాశం ఏర్పడిందని, ఈ విజయాన్ని చూసి వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ విమర్శించారు. టీడీపీ కార్యాలయంలో సోమవారం రాత్రి జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
చేశారు తప్ప బందరు గురించి ఎవ్వరూ పట్టించుకోలే.
ఈ కార్యక్రమంలో పార్టీ తెలుగు రైతు కృష్ణాజిల్లా అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, machilipatnam నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, టీడీపీ బందరు మండల కార్యదర్శి కాటం మధుసూదనరావు, టీడీపీ జిల్లా ప్రచార కార్యదర్శి ఫణికుమార్తో పాటు గుమ్మడి విద్యాసాగర్, బురకా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఆ లోటును భర్తీ చేయటానికి, తిరిగి బందరుకి గత వైభవాన్ని తిరిగి తీసుకురావటానికి, బందరు యొక్క ప్రాముఖ్యతను భారతదేశం యావత్తూ కూడా బందరు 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 అనే విధంగా గర్వించదగే విధంగా తీర్చిదిద్దినటువంటి కొల్లు రవీంద్రకి బందరు ప్రజలు అందరి తరఫున ఆయనకి అభినందనం, శుభాభివందనం, ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సుమారు ఈ నాలుగు రోజుల పాటు వేసవి సెలవుల్లో జరిగిన బీచ్ ఫెస్టివల్లో వింత వింత అనుభవాలు చోటు చేసుకున్నాయి. నాకు అసలు కొన్ని విషయాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యపోయాను అన్నమాట. నేను నిజంగా మేము ఉంది బందర్లోనేనా అనే అనుమానం అప్పుడప్పుడు గిల్లి చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది మరో లోకం, జగదేక వీరుడు అతిలోక సుందరిలో అది మరో లోకంలాగా బందర్ వాళ్ళకు కూడా ఇది మరో లోకం అనిపించింది. మరి అన్ని రకాల ఆటల పోటీలు, ఇది ముఖ్యంగా volleyball, beach volleyball, beach kabaddi, ఇంకా వాటర్ గేమ్ స్పోర్ట్స్, అసలు ఒకటి రెండు అని కాదు, ఎవరి లోకం వాళ్ళది. ఇక తినుబండారాలు, స్టాల్స్, రకరకాల బందర్ రుచులు, అభిరుచులు అన్నీ మేళవింపే Bandar beach festival two thousand twenty five. మరి ఇక కళావేదిక గురించి అక్కడ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా యువతను, మధ్యతరగతి వాళ్ళను, మరి వృద్ధులను అందరినీ అలరించే కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగితే రాత్రి పన్నెండైనా ఒంటి గంట అయినా అప్పుడే అయిపోయిందా అప్పుడే అయిందా అనిపిస్తుంది. ముఖ్యంగా నా లెక్క పన్నెండు నుంచి పదమూడు లక్షల మంది జనాభా వీక్షించారు బందర్ బీచ్ ఫెస్టివల్. అంటే పీక్ అవర్స్లో వచ్చినటువంటి ట్రాఫిక్ గంటకి ఎంత.
అలాంటి బీచ్ ఫెస్టివల్ మనకిక్కడ దేశ విదేశాల్లో కూడా పేరు రావాలనే ఉద్దేశంతో ఈ మచిలీపట్నాన్ని చిరస్థాయిగా ఉండిపోవాలని ఉండిపోయింది రాత్రితోటే. మొత్తం machilipatnam అంటే కృష్ణాజిల్లాలో ఒక గుండికాయ అనేది మాత్రం ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉండిపోయింది. అలాగే ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా బాగా పనిచేశారు. మొన్న వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్ మాట్లాడుతున్నారు, శానిటైజర్ వర్కర్లందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ బీచ్లో సంబరాలు చేసుకుంటున్నారని చెప్పినని. సంబరాలు మేము చేసుకోవాలా? ఇక్కడ లక్షలాది మంది వస్తే శానిటైజర్లు వచ్చి శానిటైజర్ వర్కర్లు అందరూ వచ్చి పని చేశారు అక్కడ.
సాగర్.
అంతేగాని మీకులాగా ఎప్పుడైనా మీరు రెండు వేల పదమూడు మూడు నుంచి పేర్ని నాని గారు ఎన్ని సంవత్సరాలు అధికారు, పదిహేను సంవత్సరాలు మూడు మూడు టర్మ్లో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక్కసారి అసలు ఆ బీచ్ గురించి ఏమన్నా గుర్తుందా? బీచ్లో అసలు బీచ్లో స్నానానికి వెళ్ళటానికి వెళ్ళనివ్వకుండా అక్కడ భారీ గేట్లు పెట్టేసి అసలు క్లోజ్ చేసేటటువంటి పరిస్థితి వాళ్ళది ఉంటే, బీచ్ అనేది అది పర్యాటక కేంద్రంగా ఉండాలని, దాన్ని డెవలప్ చేయాలని మా రవీంద్ర గారు, మా మంత్రి గారు, మా ఎంపీ గారు కూడా కృషి చేసి దాన్ని డెవలప్ చేయాలి, ఇంకా పర్యాటక కేంద్రంగా చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ నాలుగు రోజులు చేసేటువంటి.
భారతదేశ చరిత్రలో సువర్ణాధ్యాయంగా నిలిచిపోయేలా మన మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారు ఆకుంఠిత దీక్షతో సిస్టమేటిక్గా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ బీచ్ అండ్ ఫెస్టివల్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రజలందరి యొక్క వారి యొక్క స్థితిగతులను అధ్యయనం చేయాలి అనేటువంటి ఆలోచన, దేశంలో ఉన్న ప్రజల మధ్య సమైక్యత పెంపొందించాలి అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరు ఏమనుకున్నా, ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినా, ఎవరు ఏడ్చినా మీ వల్ల కాలేదు, మీరు చేయలేరు, చేస్తుంటే చూడలేరు. మరి మనకి దేశంలోనే యాభై ఒక్క బీచ్లు ఉన్నాయి. మన భారతదేశంలో మొత్తంగా ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల దూరం సముద్ర తీరం ఉంది.
ఇవాళ తెమ్మంటున్నాడు ఆయన. తెమ్మంటేనా?